మీ దినచర్యలో జింక్ ఎంత ముఖ్యమైనదో మీకు తెలుసా? జింక్ శరీరంలో ఇమ్యూనిటీని పెంచుతుంది. హార్మోన్ బ్యాలెన్స్ చేయడానికి, మానసిక ఆరోగ్యానికి చాలా కీలకం. ఈ వీడియోలో మనం Top 10 zinc rich foods ఏంటో ఇప్పుడు చూద్దాం. నేను Sivakumari, clinical nutritionist. Welcome to Siva diet. Number 1, కొమ్ము శనగలు. 100 గ్రాముల్లో 2.5 మిల్లీగ్రాముల జింకు ఉంటుంది. ఇది ప్రోటీన్తో పాటు మంచి మినరల్స్ను కూడా అందిస్తుంది. నెంబర్ 2, మటన్ 100 గ్రాముల్లో 5 మిల్లీగ్రాముల జింక్ ఉంటుంది. నెంబర్ 3, చికెన్ 100 గ్రాముల్లో 1 మిల్లీగ్రామ్ జింక్ ఉంటుంది. శక్తివంతమైన మజిల్స్ పెరుగుదలలో ఇది సహాయపడుతుంది. నెంబర్ 4, వేరుశనగ. వేరుశనగ 100 గ్రాముల్లో సుమారుగా 3 మిల్లీగ్రాముల జింక్ ఉంటుంది. ఇది బ్రెయిన్ ఆరోగ్యానికి బాగా పనిచేస్తుంది. నెంబర్ 5, పాల ఉత్పత్తులు. పన్నీర్లో 100 గ్రాముల్లో సుమారుగా 3 నుండి 4 మిల్లీగ్రాముల జింక్ ఉంటుంది. ఇది బోన్ హెల్త్కు బాగా సహాయపడుతుంది. నెంబర్ 6, జీడిపప్పు. 100 గ్రాముల జీడిపప్పులో 5.5 మిల్లీగ్రాముల జింక్ ఉంటుంది. దీనిలో మంచి ఫ్యాట్స్తో పాటు జింక్ కూడా సమృద్ధిగా ఉంటుంది. నెంబర్ 7, బాదం. బాదం 100 గ్రాముల్లో 3 మిల్లీగ్రాముల వరకు జింక్ ఉంటుంది. ఇది మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నెంబర్ 8, మొలకెత్తిన గింజలు. గ్రీన్ గ్రామ్, బ్లాక్ చన్నా 100 గ్రాముల్లో 2 నుండి 3 మిల్లీగ్రాముల జింకు ఉంటుంది. ఇవి చాలా ఈజీగా జీర్ణమవుతాయి. నెంబర్ 9, మొలకెత్తిన గోధుమలు. వీటిలో 100 గ్రాముల్లో 3 నుండి 4 మిల్లీగ్రాముల జింకు ఉంటుంది. ఫైబర్తో పాటు శరీరానికి అవసరమైన జింకు కూడా అందుతుంది. నెంబర్ 10, ఉల్లిపాయ, వెల్లుల్లి. ఇవి తక్కువగా ఉన్న రోజువారీ వాడకంలో మన శరీరం జింకు తీసుకోవడంలో సహాయపడతాయి. విశేషంగా వెల్లుల్లి జింకు మన శరీరం తీసుకోవడంలో సహాయపడుతుంది. ఇవన్నీ మీరు రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే ఇమ్యూనిటీ, హార్మోన్స్, చర్మ ఆరోగ్యం మెరుగుపడతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.